క్రీస్తులో జీవితం. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడ్ల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. రోమా ఫైవ్ క్రైస్తవులకు దేవుని ఆత్మ ఆత్మ వారిలో నివసిస్తుంది. ఐ పవిత్రాత్మ యేసు క్రీస్తును మరణం నుండి తిరిగి లేపింది. ఈ ఆత్మ మనలో కూడా ఉన్నందున మన భౌతిక శరీరాలు మరణించినప్పుడు కూడా దేవుడు మనకు కొత్త జీవితాన్ని ఇస్తాడు. ఇది విశ్వాసుల పునరుత్థానాన్ని మరియు నిత్య జీవితం యొక్క వాగ్దానాన్ని వివరిస్తుంది. ఈ వచనం దేవుని శక్తిని, పవిత్రాత్మ యొక్క పాత్రను మరియు మన భవిష్యత్తు నిరీక్షణను గురించి బోధిస్తుంది. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో వాడు రక్షింపబడును. రోమా టెన్ సువార్త సువార్త యొక్క ప్రాథమిక సూత్రాన్ని సులభంగా వివరిస్తుంది. రక్షణ పొందడానికి ప్రతి ఒక్కరూ ప్రభువైన యేసు నామాన్ని ప్రార్థన చేయాలి, అనగా ఆయనను తమ రక్షకునిగా స్వీకరించాలి. ఈ వచన రక్షణ అనేది జాతి, భాష లేదా సామాజిక స్థాయికి అతీతంగా ఎవరైనా విశ్వసించి పిలిస్తే వారికి అందుబాటులో ఉంటుందని తెలియచేస్తుంది. దీన్ని బట్టి రక్షణ పొందడం కోసం క్లిష్టమైన నియమాలు లేదా ఆచారాలు పాటించనవసరం లేదని, కేవలం విశ్వాసంతో యేసుక్రీస్తును స్వీకరిస్తే సరిపోతుందని అర్థమవుతుంది. ఈ రెండు వచనాలు క్రైస్తవ విశ్వాసంలో రెండు ముఖ్యమైన అంశాలను బోధిస్తాయి. రక్షణ అనేది యేసుక్రీస్తును నమ్మడం ద్వారా లభిస్తుంది. పునరుత్థానం మరియు నిత్య జీవితం అనేవి విశ్వాసుల శరీరంలో నివసించే దేవుని ఆత్మ వలన సాధ్యమవుతాయి. ఉదాహరణ అపొస్తలుడైన పౌలు. ఈ సత్యాన్ని అపొస్తలుడైన పౌలు జీవితం చాలా స్పష్టంగా చూపిస్తుంది. పౌలు, అతని పాత పేరు సౌలు, ఒకప్పుడు క్రైస్తవులను తీవ్రంగా హింసించిన వ్యక్తి, దేవునికి వ్యతిరేకంగా ఎన్నో పొదరమైన పనులు చేశాడు. దేవుని అనుగ్రహాన్ని పొందేందుకు అతను ఏమాత్రం అర్హుడు కాదు. అయినా కూడా దేవుడు తన కృపలో అతన్ని క్షమించి రక్షించాడు. Written by Pastor Livingston Rapha Temple.